టీజీ న్యూస్కి స్వాగతం. ప్రతి నిమిషం ప్రజల కోసం. ముందుగా ఈరోజు ముఖ్యాంశాలు.
తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నూలు రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. అన్నా చెల్లెల, అక్కా తమ్ముళ్ళ అనుబంధం గుర్తు చేసుకుంటూ రాఖీలు సంతోషంగా కడతారు. ప్రేమలు, అనుబంధాల మధ్యలో జరిగే పండుగ రాఖీ పౌర్ణమి. రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. శ్రీనివాస్ చిలకమారి, తెలంగాణ బీసీ ఆజాదీ ఫెడరేషన్ కరీంనగర్ జిల్లా అధ్యక్షుడు, తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం రాష్ట్ర కార్యదర్శి చిలకమారి శ్రీనివాస్.